కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని కృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కెఈ శ్యాంబాబు కృష్ణాపురంలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కెఈ శ్యాంబాబు మాట్లాడుతూ తన తండ్రి కెఈ కృష్ణమూర్తి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రామానికి తారు రోడ్డు వేయడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కెఈ నిఖిలేష్, కెఈ రుద్రపని, జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, పత్తికొండ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రాజశేఖర్, నాగేశ్వరరెడ్డి, వెల్దుర్తి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం గౌడ్ పాల్గొన్నారు.
మంచి జరుగుతుంది ఈ గ్రామాన్ని అనే ఉద్దేశం మీ మనసులో ఉండాల. వైఎస్ఆర్ మాటలు విని మీరు కళ్ళబుల్లి మాటలు చేయొద్దండి. మీరు ఇదే మనకే వాళ్ళైతే మీరు సరిసమానంగా వచ్చి ఇంట్లో కూర్చొని మాట్లాడి కుర్చీలో కూర్చొని మాట్లాడతారు. మీరు ఈ గ్రామ ప్రజలు ఎవరైనా కానీ పోయి వాళ్ళ కాడ సరిసమానంగా కూర్చొని మీరు అడిగే ఉందా అని నేను అడుగుతున్నా. కాబట్టి మనకి ఎవరు అయితే మంచి అనే ఉద్దేశం ఉంటే వాళ్ళకు ఓటేసుకోవాలా. వాళ్ళు ఎవరో ఒకరికి ఇస్తారు పెత్తనం, వాళ్ళు చెప్పినట్టునే చేస్తారు. ఈ ఊరు గ్రామ ప్రజలు ప్రతి ఓటరు మా టీడీపీ నాయకులే ఈడ. కాబట్టి మీరు దయచేసి, నేను ఎక్కువ చాలా ఉన్నాయి మాట్లాడాల్సింది, కానీ చెప్తున్నా ఒకటే, మనం మన శ్యాంబాబు గారిని గెలిపించుకుంటే మనకు అన్ని పనులు జరుగుతాయి. ఏమేమి ఉండేటివన్నీ గత అయిపోయిన తొందరలోనే ఈ గ్రామానికి అన్ని చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులు మన సుబ్బారాయుడు అన్న గారికి, అలాగే ఈ వేదిక పైన ఉన్న గ్రామ పెద్దలకి, టీడీపీ నాయకులకి, మన జనసేన పెద్దలు రాజశేఖర్కి, అలాగే నా సోదరులు రుద్ర ఫణితేజ్ మాధవ్, కెఈ ప్రభాకర్ అన్న కొడుకు, మరి ఇంకొక సోదరుడు కేఈ నిఖిలేష్ గౌడ్, ఆయన మా ప్రతాపన్న కొడుకు. ఆ రోజుల్లో మా నాన్నగారికి ఎలా సహాయం చేశారో మా బాబాయిలు అలాగా నా తమ్ముళ్ళు నా కోసం సహాయం చేయడానికి వచ్చారు. అమ్మా, మీరందరూ బాగా గమనించుకోవాలా, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద పేర్లు ఎమ్మెల్యేగా అయినారు. కాటసాని రాంభూపాల్ అయితే ఏంది, పార్థసారథి అయితే ఏమి, ఇంకా చాలా పెద్ద పేర్లు అయ్యాయి. కానీ అన్ని పెద్ద పేర్లలో కూడా ఎప్పుడన్నా ఎవరన్నా మన రోడ్డు గురించి ఆలోచించి రోడ్డు వేస్తామని చెప్పి ఆలోచించారా అని మీరందరూ కూడా గమనించాలి. మనము రోడ్లు వేసేదే కాకుండా గత సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మన వాళ్ళందరూ కలిసి మనం గుళ్ళు కట్టించుకుంటాం. మనం ఇక్కడ మేమందరం ఊరంతా కలిసి ఒక ఒప్పందం పైనకి వచ్చాము, ఆ ఒప్పందం ప్రకారం పోతామని నన్ను అడిగితే మీ ఊరు మీరు ఎట్లా బాగు అనుకుంటారో దాని ప్రకారం మీరు చేసుకోండి అని చెప్పి ఆ స్వేచ్ఛ కూడా మా కుటుంబం నుంచి మీకు ఇచ్చారు. మరి అదే రూపంలో బ్రహ్మాండంగా గుళ్ళు కట్టారు. 6 చోట్ల, 5 చోట్ల, 6 చోట్ల గుళ్ళు కట్టారు. నేను పెద్ద భక్తుణ్ణి, ఎందుకంటే ఊర్లో అమ్మవార్లు అందరూ బాగుంటే శాంతిస్తే ఇక్కడ మన ఊరు కూడా బాగుపడుతుంది, మన చేన్లు కూడా బాగుంటాయి అని చెప్పి ఒక నమ్మకం నాకు. మరి గత 5 ఏళ్ళుగా మీ అందరూ కూడా గమనించాలా, మన రైతన్నకి సబ్సిడీ లేదు, సబ్సిడీ ఇత్తనాలు లేవు, మనకి డ్రిప్ ఇరిగేషన్ లేదు, మనకి షవర్ గన్లు లేవు, రెయిన్ గన్లు లేవు, ఆడవాళ్ళకి ఇక్కడ నుంచి పోవడానికి బస్సులు లేవు. ఇంత మరి 5 ఏళ్ళుగా ఆయమ కూడా పోయినసారి మీరు అందరూ ఓట్లు వేయించి గెలిపించిన ఆయమ కూడా మహిళనే కదా. మరి ఆయమకి మహిళల బాధ అనిపించదా? మరి ఇంటింటికి కుళాయి తీసుకుని వచ్చినది ఆ ప్రాజెక్టు వచ్చి ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రాజెక్ట్, మోడీ గారు పంపించిన ప్రాజెక్ట్ అది. మరి వీళ్ళు వచ్చి రిబ్బన్ కటింగ్లు చేస్తారు, అవన్నీ చేస్తారు. మనం ఇప్పుడు మోడీ గారితో ఉన్నాము, మనది ఉమ్మడి కూటమి. మీరందరూ కూడా ఆలోచించండి. రాబోయేది 100% చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్. మన పత్తికొండలో కూడా మన ఈ ప్రజా ఆదరణ చూసి ఒక్కసారి మోసపోయినాం కానీ మరీ మరీ మోసపోయినామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని తెలుగుదేశం జెండా ఊపడానికి ముందరికి వచ్చిన ప్రతి ఒక్క సోదరుడు కూడా చెప్తున్నాను, మన పత్తికొండలో కూడా తెలుగుదేశమే వస్తాది. మరి వచ్చిన తర్వాత మన ఊరికి నేను ఏం చేయగలుగుతానో నేను ఈరోజు సభాపూర్వకంగా చెప్పదలుచుకున్నాను. మన ఊరికి ఇక్కడ చెరువులు లేవు. మనం ఏమైనా తీసుకొని రావాలంటే లిఫ్ట్ ఇరిగేషన్ రావాలా, అవన్నీ సాధ్యం కాదు. అందుకోసమే నేను ఇక్కడ ఒక సంస్థ ఓపెన్ చేశాను, ఫార్మర్స్ I am farmer ORG అని చెప్పి పెట్టాను. దాన్ని మీరు వెబ్సైట్లో కూడా చూడండి. దాంట్లో మేము గ్రీన్ హౌస్లకి సబ్సిడీ ఇస్తాం.
సబ్సిడీ ఇచ్చి దాంట్లో ఎక్స్పోర్ట్ అయ్యే కూరగాయలని మనము ఎట్లా పెంచాలా, ఏంది చేయాలా అని చెప్పి మొత్తం నేర్పించి ఆ పంట వచ్చిన తర్వాత ఆన్లైన్ ద్వారా బయటికి ఎక్స్పోర్ట్ చేసే విధానంగా మేము అందరం ఒకటి రూపకల్పన చేసుకొని పెట్టుకున్నాం. మరి రాబోయే కాలం 100% చంద్రబాబు నాయుడు గారిదే. మన ఊర్లో ఎక్కడెక్కడైతే రోడ్లు మిగిలిపోయినాయో, ఎక్కడెక్కడైతే కుళాయిలు రాలేదో అవన్నీ కూడా చేసే బాధ్యత ఉంది. మరి ముఖ్యంగా మనకి రైతులు ఎక్కువ. మన రైతన్నలందరూ కూడా సంతోషంగా ఉండాలా. రైతన్న సంతోషం ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది, ఆడవాళ్ళు సంతోషంగా ఉంటే ఇల్లు సంతోషంగా ఉంటుంది, ఊరు సంతోషంగా ఉంటుందని ఒక భావన కలిగిన చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమే సూపర్ 6 అని చెప్పి పథకాలు తీసుకుని వచ్చారు. దాంట్లో రైతన్నకి 20,000, ముఖ్యంగా ఆడవాళ్ళకి 3 పథకాలు దాంట్లో మేజర్గా ఆడవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 3 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇంటికి తీసుకొని వచ్చి ఇస్తారు. ఆ గ్యాస్ సిలిండర్లు ఇచ్చేది ఎందుకంటే కట్టెల పొయ్యిలు పెట్టుకొని దగ్గుకుంటా బాధలు పడుకుంటా హాస్పిటల్కి పోతున్నారు అందరూ. అట్లా కాకూడదు, ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ తో వంటలు వండుకోవాలని చెప్పి ఒక ఆశతో ఒక భావనతో ఆయన ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పెన్షన్ ఎందుకంటే 18 ఏళ్ళు దాటిన తర్వాత మన ఊర్లలో అమ్మాయి పెళ్లి కాకపోతే బాధలు పడతారు అందరూ, అమ్మాయి తండ్రికి కొంచెం బరువు అవుతారని ఒక భావనతో వాళ్ళు బరువు కాకూడదు అని చెప్పి ఆ 1500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉత్త ధనికుల ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే వాళ్ళు స్కూల్ పోవడమే కాదు, మనలాంటి పేదల ఇళ్లలో కూడా ప్రతి ఒక్కరు కూడా స్కూల్ పోవాలా. మీరు స్కూల్ పంపిస్తే వాళ్ళకి 15 15 15 వేలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. మరి ఇలాంటి హామీ ఆ రోజు జగన్నాథుడు ఇచ్చాడు. కానీ ఏం చేశాడు? రెండో నెలకే ఉత్తప్ప నాకు బరువు అవుతుంది, ఉత్త ఒక్క పిల్లోనికి డబ్బులు ఇస్తాను అని చెప్పి మిగతా మొత్తాన్ని కూడా ఇచ్చేస్తాడు. మరి ఆడవాళ్ళకి ఉచిత బస్ ప్రయాణం, మీరు ఎక్కడికి ఎక్కినా కానీ, మీరు ఏ బస్సు ఎక్కినా కానీ, మిమ్మల్ని ఎక్కడ దింపాలన్నా కానీ దింపి మీ కాడ డబ్బులు తీసుకోకుండా మరి వాపసు తీసుకుని వచ్చి వదిలే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. మరి ముసలి వాళ్ళకి పెన్షన్ ఇంకొక 1000 రూపాయలు పెంచి 4000 చేశారు. అన్నిటికంటే ముఖ్యం, అన్నిటికంటే ఈ 6 పథకాల్లో అన్నిటికంటే ముఖ్యం వచ్చి యువత. యువతకి ఇక్కడ జాబులు లేవు, ఏమి లేదు. ఏమన్నా అంటే మద్యానికి గురి చేసి ప్రతి ఒక్కరిని కూడా మద్యానికి లోపు చేసి వాళ్ళని సోమరిపోతులు తయారు చేశాడు జగన్. మరి నారా లోకేష్ బాబు ఇది గమనించి గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే 20 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చి నా యువతకి అందరికీ కూడా నేను ఏదో ఒక పని చేస్తా చేస్తానని చెప్పి అందరు కూడా వాగ్దానం చేయడం జరిగింది. మరి మనందరికీ ఇంత మంచి చేసి ఇంత మంచి ఆలోచన పెట్టుకున్న మనకి చంద్రబాబు నాయుడు కావాలా?
లేకపోతే యువతని మందుకి లోపు చేసి నేను బటన్ ఒత్తితే మీరు డబ్బులు తీసుకొని ఇంకొక బటన్ ఒత్తితే మరి అదే నాలుగింతలు నాకు వాపస్ ఇవ్వండి అని చెప్పి ఒక చెడ్డ ఆలోచనతో ఉన్న జగన్నాథుడికి మీరు ఓటేస్తారా? మీ అందరూ కూడా ఆలోచించుకోవాలా.